మెదక్ జిల్లాలోని శివంపేట మండలంలోని నాను తాండాలో నల్లపోచమ్మ ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా జరిగిన ప్రత్యేక పూజ కార్యక్రమాలలో తండాలోని గిరిజన కుటుంబాల సభ్యులందరూ పెద్ద ఎత్తున హాజరై ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకున్నారు. వర్షాలు సకాలంలో పడి చెరువులు, కుంటలు నిండాలని, తాండావాసులు ఆరోగ్యాలు బాగుండాలని, అమ్మవారి ఆశీస్సులు తమ తాండావాసులపై ఉండాలని కోరుకుంటూ జరుపుకున్న ఈ ఉత్సవాలలో ఎమ్మెల్యే సునీతారెడ్డి, బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, భక్తులు రామచందర్, భీమా, గన్యా, మోతీ సింగ్, దారు, రమేష్, రామ్లా, పూల్ సింగ్, హరి సింగ్, విఠల్ తదితరులు పాల్గొన్నారు. మెదక్ జిల్లాలోని శివంపేట మండలంలోని నాను తాండాలో నల్లపోచమ్మ ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా జరిగిన ప్రత్యేక పూజ కార్యక్రమాలలో తండాలోని గిరిజన కుటుంబాల సభ్యులందరూ పెద్ద ఎత్తున హాజరై ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకున్నారు. వర్షాలు సకాలంలో పడి చెరువులు, కుంటలు నిండాలని, తాండావాసులు ఆరోగ్యాలు బాగుండాలని, అమ్మవారి ఆశీస్సులు తమ తాండావాసులపై ఉండాలని కోరుకుంటూ జరుపుకున్న ఈ ఉత్సవాలలో ఎమ్మెల్యే సునీతారెడ్డి, బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, భక్తులు రామచందర్, భీమా, గన్యా, మోతీ సింగ్, దారు, రమేష్, రామ్లా, పూల్ సింగ్, హరి సింగ్, విఠల్ తదితరులు పాల్గొన్నారు.